హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ ఇద్దాం వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్లో పన్నెండో వారం నామినేషన్ కూడా రచ్చరచ్చగానే జరిగాయి. ఈ వారం నామినేషన్కు సింహానికి ఆహారం అనే పేరు పెట్టాడు బిగ్ బాస్. దీని ప్రకారం ప్రతి కంటెస్టెంట్ ఇద్దరిని నామినేట్ చేస్తూ వాళ్ళ ఫోటోలను సింహం నోట్లో వేయాలి. ఇక బిగ్ బాస్ లైవ్లో నామినేషన్ స్టార్ట్ కాగానే హౌస్ మేట్స్ ఒకరిపై ఒకరు ఫుల్ ఫైర్ అయ్యారు. నామినేషన్ రీజన్స్ సిల్లీగా ఉన్నాయంటూ భారీ స్థాయిలో గొడవలు పెట్టుకున్నారు కంటెస్టెంట్స్. ఇందులో భాగంగా Rathika prince ను అమర్దీప్ నామినేట్ చేశాడు. ఆ టైంలో prince అమర్ మధ్య హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగింది. అమర్ తర్వాత వచ్చిన gautham sivaji prasanth ని నామినేట్ చేశాడు. ఈ టైంలో raithubidda gautham మధ్య పెద్ద గొడవే జరిగింది. ఇక Rathika gautham ను prasanth నామినేట్ చేసా చేసినప్పుడు కూడా వీరంగం సృష్టించారు. కానీ వాళ్ళిద్దరిని నామినేట్ చేయడానికి తన దగ్గర ఉన్న వ్యాలిడ్ పాయింట్స్ చెప్తూ ఇద్దరిని నోర్మూయించాడు. ఇక Rathika కూడా తనను నామినేట్ చేసిన prasanth అమర్ను రివెంజ్ నామినేషన్ చేసింది. మొత్తానికి ఈ వారం నామినేషన్లో ఎనిమిది మంది డేంజర్ జోన్లోకి వెళ్లారు. ఈ వారం నామినేషన్లో ఉన్న వారు ఎవరో ఒకసారి చూస్తే sivaji, prasanth, అమర్, gautham, prince, Rathika, అశ్విని, అర్జున్ ఈ ఎనిమిది మంది ఈ వారం నామినేషన్లో ఉన్నారు. ప్రియాంక కెప్టెన్ కాబట్టి ఆమెను ఎవరూ నామినేట్ చేయలేదు. ఆమెతో పాటు శోభాని ఒకరు మాత్రమే నామినేట్ చేశారు. దీంతో శోభ కూడా ఈ వారం సేఫ్ అయింది. హౌస్మేట్స్లో ఉన్న స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అందరూ నామినేషన్లో ఉన్నారు. మరి వారిలో మీ సపోర్ట్ ఎవరికో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ని సబ్స్క్రైబ్ చేసుకోండి.